ముందుగా కూటమి ప్రభుత్వానికి, అదేవిధంగా మీడియా వారికి మా గ్రామం అందరి తరపున నమస్కారాలు. అయితే నా నా పేరు కిలో సత్యారావు, మాది నక్కులు మామిడి గ్రామం, కివాళ్ళ పంచాయతీ, అనంతగిరి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. అయితే ముఖ్య విషయం ఏమిటంటే, మా గ్రామంలో దాదాపుగా యాభై పైబ యాభై పైబడి కుటుంబాలు ఉన్నాయి. పాపులేషన్కి వచ్చేసరికి మూడు వందల పైగా జీవిస్తూ ఉన్నాము. అయితే మా పంచాయతీ పరిధిలోనే చూసుకుంటే మా నకులు మామిడి గ్రామము చాలా ఎత్తైన ప్రాంతంలో ఉంది, రోడ్డు లేని ప్రాంతంలో ఉంది. ఇప్పటి వరకు మా గ్రామము స్వాతంత్రం వచ్చి దాదాపుగా డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తయినా కూడా కనీసము ఇలా పశువులను నడిపేటువంటి చిన్న రహదారి కూడా ఈ రోజు వరకు అందుబాటులో లేదు. రోడ్డు లేని కారణంగా మా గ్రామ నివాసులంతా కూడా ఇప్పుడు మేము పండించినటువంటి పంటను మేము మార్కెట్లోకి తీసుకువెళ్ళాలన్నా, లేకపోతే మాకు కావలసినటువంటి వస్తువులను మార్కెట్ నుంచి మా గ్రామానికి మేము పట్టుకొని రావాలన్నా ఇటు అటు రాకల పోకలకు మేము చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాము. ఇటువంటి పరిస్థితుల్లో, ఇటువంటి దుర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా కనీసము ఏ ప్రభుత్వము, గత ప్రభుత్వం కానివ్వండి, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కానివ్వండి, ఏ ప్రభుత్వము కూడా కనీసము మాపై దృష్టి పెట్టడం లేదు. ఇప్పటి వరకు మేము ఎన్నోసార్లు మేము ప్రభుత్వానికి విన్నవించినప్పటికీ, మా మా గ్రామం కోసము తెలియజేసినప్పటికీ కూడా కనీసము పట్టించుకోవటమే లేదు. ఇప్పుడు ముఖ్యంగా చెప్పాలంటే సార్, ఇప్పుడు గర్భిణీ స్త్రీలు ఉన్నారు. వారు ఇప్పుడు ఎనిమిది తొమ్మిది నెలలు నిండేసరికి వాళ్ళకి హాస్పిటల్కి వెళ్ళాలి. అలాంటి వాళ్ళని హాస్పిటల్కి తీసుకెళ్లాలన్నా చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. కొన్నిసార్లు కొన్ని సంవత్సరాలు అయితే మాకు తెలియక చనిపోయినటువంటి సందర్భాల్లో కూడా ఉన్నాయి. ఆ మధ్య మార్గంలోనే హఠాత్తుగా వాళ్ళకి ప్రసవం జరిగించలేక చనిపోయేటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో జీవిస్తున్నా కూడా కనీసము ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోవటం లేదు. అదే కాకుండా మొన్న మొన్నవే వెళ్ళి ఇచ్చాము, పా ఈ పాడేరు తీసుకెళ్ళి తీసుకెళ్ళి ఇచ్చాము. అవన్నీ కూడా ఆ రోజు వరకే పరిమితం అవుతున్నాయి కాగితాలు. ఇది చే సరే మీకు అయిపోయినట్టే అన్నట్టు ఆ కాగితాలకి పరిమిత పరిమితం అవుతున్నారు. కానీ ఆ ఆ రోజు వరకే స్పందిస్తున్నారు. కానీ మాకు మాత్రము ఈ పలానా రోజు నుంచి మీకు ఇదే శాంక్షన్ అవుతుంది, స్టార్ట్ చేస్తాం అనేటువంటి మాట ఎక్కడి నుంచి మాకు వచ్చేటువంటి దాఖలైతే కనిపించటం లేదు. కాబట్టి మేము మా గ్రామ తరపున వినవించుకున్నది ఒకటే, మాకు ఏది మాకు మాకేది కల్ కల్పించకపోయినా కనీసము రోడ్డు సౌకర్యము కల్పిస్తారని మా గ్రామం అందరి తరపున మేము విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.